లగచర్లకు సంబంధించి ఆ గ్రామస్తులు ఈ ఉదయం ఢిల్లీలోని జాతీయ మానవ హక్కుల కమిషన్ ఆశ్రయించారు. కమిషన్ చైర్పర్సన్ విజయభారతి సాయనితో భేటీ అయ్యి తమ ఆవేదనను వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరగాలని కోరుతూ విజ్ఞాపన పత్రం సమర్పించారు. వారి వెంట బీఆర్ఎస్ నాయకులు కెఆర్ సురేష్ రెడ్డి, సత్యవతి రాథోడ్, మాలోతు కవిత తదితరులున్నారు. అనంతరం రైతులు మీడియాతో మాట్లాడుతూ ఫార్మా కంపెనీలకు తమ భూములు ఇచ్చేది లేదంటూ గత తొమ్మిది నెలలుగా ధర్నాలు చేస్తున్నామని చెప్పారు. ఈ క్రమంలో పోలీసులు అధిక సంఖ్యలో వచ్చి తమపై దౌర్జన్యం చేశారని ఆరోపించారు. ఫార్మా కంపెనీలకు తమ భూములు ఇచ్చేది లేదంటూ స్పష్టం చేశారు. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మాట్లాడుతూ రైతులపై అన్యాయంగా పోలీసులు అక్రమ కేసులు పెట్టారని ఆరోపించారు. లగచర్ల రైతులకు తమ పార్టీ బీఆర్ఎస్ అండగా ఉంటుందని చెప్పారు. జాతీయ మానవ హక్కుల కమిషన్ను కలిసి పోలీసుల దౌర్జన్యాలను వివరించినట్లు సత్యవతి రాథోడ్ పేర్కొన్నారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడున్న గిరిజనుల భూములు లగచర్ల పక్కన ఆర్బీ తండా, మిగతా తండాలకు సంబంధించిన గిరిజనుల భూములను ఫార్మా కంపెనీ కట్టబెట్టాలనే ప్రయత్నం ఏదైతే జరిగిందో దాన్ని వ్యతిరేకిస్తూ గడిచిన తొమ్మిది నెలలుగా వాళ్ళు పోరాటం చేసిండ్రు. వివిధ స్థాయిలో వివిధ నాయకుల దగ్గరికి పోయి మేము ఇవ్వము, మాకు జీవనాధారమే అది అని చెప్పి వాళ్ళ అభిప్రాయాల్ని చెప్పినా ఆ రోజు అధికారులు వచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేయబోయి సంతకాలు పెట్టమనంటే కొంతమంది యువకులు కొంచెం దాడి చేసే ప్రయత్నం చేశారు, వాళ్ళని నెట్టేసే ప్రయత్నం చేశారు. దాన్ని భూతద్దంలో పెట్టి మరి గిరిజనుల మీద అర్ధరాత్రి పూట కరెంటు తీసేసి, ఇంటర్నెట్ తీసేసి, ఆడవాళ్ళని చూడకుండా, వయసులో ఉన్న ఆడపిల్లల్ని చూడకుండా, వృద్ధులను, పిల్లల్ని కూడా చూడకుండా అమానుషంగా వాళ్ళ మీద పోలీసులతో దాడి చేయించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి సొంత మరి బ్రదర్ వచ్చి తిరుపతి రెడ్డి గారు ఇప్పటికీ బెదిరిస్తున్నారు, మీ వాళ్ళు బయటికి రారు, మీ వాళ్ళు దేశం పట్టుకొని అట్లా అడుక్కో తినాల్సిందే, మీ భూములను మేము వదలము, అక్కడే ఫార్మా కంపెనీ వస్తుంది, మీ వాళ్ళందరికీ ఉరి శిక్షలు పడతాయి, మీరందరినీ ఆగమైతారు అని చెప్పి బెదిరిస్తున్న క్రమంలో మానవ హక్కుల కమిషన్ని కలిసాం. చైర్మన్ గారు లేరు, మెంబర్ గారు యాస్మిన్ బాషా గారు, సెక్రటరీ గారిని కలిసాం.
చిన్న చిన్న పిల్లలు ఏమో ఇంత దాడి చేసి దోపిన తర్వాత కలెక్టర్కి కొట్రి, కలెక్టర్కి కొట్రి, కలెక్టర్ కొట్రి అని అర్ధరాత్రి ఒకరు కొట్టంగా రాత్రి వచ్చి లైట్ బంద్ చేసి, కరెంట్ బంద్ చేసి, ఐదు వందల పోలీసు వాళ్ళు వచ్చి ఆడవాళ్ళని చూడకుండా, మొగోళ్ళని చూడకుండా, పిల్లలను చూడకుండా, చిన్న పిల్లని చూడకుండా, పెద్ద పిల్లని చూడకుండా అందరికీ వేసుకొని డిసంలో వేసుకొని ఒక్కొక్క కుత్కా వీసుకుడా, కొట్టుడా, నా కళ్ళతోటి మూడుతోటి దొక్కుడా, మూతి మూతికి బట్ట ఇట్లా బట్ట వేసి నువ్వు కూడా దర్వాజాకు నువ్వు కూడా సో ఇట్లా చేసి మా భూమి వదిలేయాలి, మా పిల్లలను ఇసిపెట్టాలి, ఉండోళ్ళు గుట్టల పట్టు ఉండోళ్ళు ఇంటికి రావాలి.